హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back my channel SR tailoring skills. మనం ఈ వీడియోలో ఫార్మల్ ప్యాంట్ కటింగ్ పర్ఫెక్ట్గా స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం క్లాత్ని స్ట్రైట్గా ఫోల్డ్ చేసి వ్రింకిల్స్ లేకుండా సెట్ చేసుకోవాలి. క్లాత్ నీట్గా ఉంటే కటింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ప్యాంటు పొడవు వచ్చేసి 38 ఇంచులు అండి. 38 ఇంచులు పెట్టుకొని కింద 2 ఎక్స్ట్రా తీసుకుంటాను. తర్వాత వచ్చేసి కిస్తా వచ్చేసి 9.5 తీసుకున్నాను. ఇక్కడ స్ట్రైట్గా లైనింగ్ తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత స్ట్రైట్ లైనింగ్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా చూసుకొని స్ట్రైట్ లైన్ కొట్టాలి. కింద బాటమ్ దగ్గర కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా క్రాసింగ్ కూడా తీసుకోవాలి. ఈ నడుము వచ్చేసి 30 ఇంచులు అండి. అయితే 7.5 వస్తుంది కదా, 7.5 పెట్టుకున్నాను. తొడ లూజ్ వచ్చేసి 24 ఇంచులు, ఒక 2 ఇంచులు తగ్గించి పెట్టుకోవాలి. 24 అంటే 11 ఇంచులు పెట్టుకోవాలి. 11 ఇంచుల నుంచి ఇక్కడ సెంటర్ తీసుకున్నాను చూడండి. ఇప్పుడు సెంటర్ది మార్కింగ్ పెట్టుకున్నాను కదా, ఆ విధంగానే బాటమ్ కూడా సెంటర్ మార్కింగ్ పెట్టుకోవాలి బాటమ్ దగ్గర కూడా. అయితే ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా క్రాసింగ్ చూసుకుంటున్నాను చూడండి. ఇంతకుముందు తీసుకున్న క్రాసింగ్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం పెంచుతున్నాను చూడండి. క్రాసింగ్ వచ్చేసి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒకవేళ లూజ్కి మన కమ్మర్కి సెట్ కాకపోతే ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఒక టిప్ అనుకోవచ్చు. ఈ విధంగా లైనింగ్స్ ఇచ్చేసుకోవాలి. ఇదైతే క్లియర్గా తీసుకోవాలండి. ఈ క్రాసింగ్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా చూసుకొని బాటమ్ దగ్గర ఇక్కడ ఈక్వల్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ ఎంత ఉందో బాటమ్ దగ్గర కూడా అక్కడనే మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత బాటమ్ వచ్చేసి 12 ఇంచులు అండి. అయితే ఒక ఇంచు తగ్గించి పెట్టుకుంటాం కదా, 11 ఉంటుంది కదా, 11లో సగం పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత క్రాస్ స్కేల్తో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలి చూడండి. మనం క్రాస్ స్కేల్తోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ప్యాంట్ షేప్ రావాలంటే క్లియర్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోవాలండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి. ఇప్పుడు చూడండి, నేను కటింగ్ స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే మాయ కటింగ్ చేస్తానండి, మార్క్ కటింగ్ చేయను. కొంచెం మాయ వదిలేసుకొని కటింగ్ చేస్తాను. చాలామంది మార్క్ కటింగ్ చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తాను చూడండి. మార్కింగ్ ఈ విధంగా నాకైతే ఈ విధంగానే అలవాటు ఉంది కాబట్టి ఈ విధంగానే చేస్తాను. నా పని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కటింగ్ విషయంలో బిగినర్స్ అయితే మాత్రం స్లోగా కొంచెం స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే కరెక్ట్గా నేర్చుకుంటారండి. చెప్పిన పాయింట్స్ మొత్తం గుర్తు పెట్టుకుంటే ఈ విధంగా కటింగ్ చేసుకుంటాను చూడండి. అయితే షార్ప్గా ఉండే కత్తెర వాడడం వల్ల ఎడ్జెస్ క్లీన్గా నీట్గా వస్తుంటాయి. ఈ సీజర్స్ వల్ల కూడా కొంచెం కటింగ్ రాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే సీజర్స్ ఎప్పుడైనా సరే షార్ప్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనం క్రాస్ పాకెట్కి గుర్తు పెట్టుకుంటున్నాను చూడండి. 2.25 తీసుకొని కిందికి 7 ఇంచులు పెట్టుకుంటాను. ఇక్కడ కచ్చకా పెట్టుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా ఏమైనా క్రాస్ ఉన్నా కూడా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కిస్తా దగ్గర వచ్చేసి 2.5 తీసుకుంటానండి పైకి. అంటే దాన్ని మనం ప్యాంటు మెజర్మెంట్ని బట్టి తీసుకోవాలి. ఇవి చూడండి, ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఏమైనా క్రాసింగ్స్ ఉంటే కూడా మనం సెట్ చేసుకోవాలి. ఈ విధంగా తయారైంది చూడండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి బ్యాక్ కటింగ్ చేసుకోవడానికి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ స్కేల్ పడినట్టుంది తీస్తున్నానండి. అయితే ఇంతకుముందు మనం లైనింగ్ ఇచ్చుకున్నాం కదా ఫ్రంట్కి, అదేవిధంగా ఇప్పుడు కూడా ఇచ్చుకోవాలి. సేమ్ అదే ప్లేస్లో ఇచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇంచున్నర అలా తీసుకుంటానండి క్రాసింగ్ కోసం, చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అక్కడ నుంచి ఈ విధంగా క్రాసింగ్ తీసుకోవాలి.
ఇప్పుడు 7.5 పెట్టేసుకుంటున్నాను. అది కమ్మర్లో నాలుగో భాగం, ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి 2.25 తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ 2 ఇంచుల బ్యాక్ తగ్గించినాం కదా ఫ్రంట్ కటింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు పెంచాను చూడండి. అక్కడ ఒక ఇంచు పెంచుతున్నాను. ఈ విధంగా క్రాస్ స్కేల్ తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా చూసుకొని క్రాసింగ్ తీసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఈజీగా స్టెప్స్ ఫాలో చేస్తే మంచి ఫిట్టింగ్తో ఫార్మల్ ప్యాంట్ తయారవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా టైలరింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఈ విధంగా చూసుకోవాలండి. అక్కడ మనము ఇంతకుముందు తీసుకున్నాం కదా ఇంచు, అక్కడ నుంచి క్రాసింగ్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి కటింగ్ చేస్తున్నాను. ఇది కూడా ఈ విధంగా మనం మార్కింగ్ చేసినాం కదా, దాని వెంబడే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి షేప్ తీయాలి, షేప్ అవతల సైడ్ అండి. ఇది క్రాసింగ్ అది ఎలా ఉంటే అలా ఫ్రంట్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి చూడండి. అలాగే నేను నా వర్క్ ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటే చేసుకుంటాను. Please subscribe my channel. చూడండి ఈ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇంతటితో pant cutting అయిపోయినట్టేనండి. తిరిగి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంతవరకు నా ఛానల్ని, నా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నాకు వీలైనంత వరకు రిప్లై ఇస్తాను. ఇదే విధంగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పాకెట్ గుర్తు పెడుతున్నాను చూడండి. ఒక పాయింట్ తక్కువ 2 ఇంచులు తీసుకుంటాను. అక్కడ నుంచి 5.25 పెడుతున్నాను ప్యాకెట్, 2.25 ఒక పాయింట్ సెంటర్ వస్తుంది. ఈ విధంగా స్కేల్తో క్రాస్ లైనింగ్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనం బ్యాక్ ప్లేట్ కుడతాం కదండి, ఆ ప్లేట్ కోసం గుర్తు పెడుతున్నాను చూడండి. ఈ విధంగా ఖర్చుగా పెట్టుకోవాలి. ఓకే అండి, thanks for watching my channel. Okay, bye.